ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రెండు చక్రాల రకాల బైక్స్ ఏదైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం ముఖ్య ప్రకటన, కొత్త రూల్స్ అయితే వచ్చాయన్నమాట. Latest అప్డేట్స్ ఏందనేది వీడియో తెలుసుకుందాం. తప్పకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి Latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వెళ్ళిపోదామండి మనం. దేశంలో టూ వీలర్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈసారి ప్రారంభమైనటువంటి మోడల్స్తో పాటు అన్ని రకాల టూ వీలర్స్ వచ్చేలా ఏదైతే చేయాలని భావిస్తుందన్నమాట. దేశవ్యాప్తంగా ఉన్న వాహనాల్లో డెబ్బై ఐదు శాతం వాహనాలు ఎంట్రీ లెవెల్ మోడలే. రెండు వేల ఇరవై రెండు లెక్క ప్రకారం చూసుకున్నట్లయితే ప్రస్తుతం జరుగుతున్న రోడ్డు ప్రమాదాలు ఇరవై శాతం ప్రమాదాలు టూ వీలర్ మూలంగానే జరుగుతున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. అందువల్ల టూ వీలర్స్కు ఏబిఎస్ విధానం తప్పనిసరి చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ప్రమాదాలు నివారించడానికి ఏబిఎస్ ఉపయోగపడుతుందని ప్రభుత్వం చెప్తుందన్నమాట. యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్ వల్ల సడన్ బ్రేకింగ్ వేసినప్పుడు చక్రాలు లాక్ కాకుండా నిరోధిస్తుంది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ వర్గాలు చెప్తున్నాయి, దీనివల్ల వాహనాల మీద డ్రైవర్ నియంత్రణ కలిగి ఉండడంతో పాటు వాహనాలు ఆ స్పీడ్ కాకుండా నివారిస్తుందని వారు పేర్కొంటున్నారనమాట. ఇక టూ వీలర్స్ సంబంధించి ఏబిఎస్ నిబంధనలు తప్పనిసరి చేస్తూ వాటి ధరలు పెరిగే అవకాశం అయితే ఉంది. వాహనాలకు సంబంధించి ఏబిఎస్ను అమర్చడం వల్ల ఉత్పత్తి వ్యయం పెరుగుతుందని, తద్వారా వాహన ధరలు పెరుగుతాయని కూడా తెలుస్తుంది. పెరిగిన ధర ఏదైతే భారాన్ని కంపెనీలకు వినియోగదారులపైన వేయడానికి సిద్ధమవుతున్నారు. దీనివల్ల entry level two wheeler model ధర వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి ఐదు వేల వరకు పెరిగే అవకాశం అయితే ఉంది. దీంతో టూ వీలర్ ధరలు పెరిగే అవకాశం ఉందని పరిశ్రమ వర్గాలు అయితే స్పష్టం చేస్తున్నాయి. అలాగే ప్రయాణాలపై ప్రయాణించే ఇద్దరు హెల్మెట్లు కలిగి ఉండేలా నిబంధన కూడా అమల్లోకి తేవడానికి కేంద్రం సిద్ధమవుతుంది. ఈ మేరకు త్వరలోనే కేంద్ర ట్రాన్స్పోర్ట్ మంత్రిత్వ శాఖ నుంచి నోటిఫికేషన్ విడుదల కానున్నట్లు తెలుస్తుంది. తద్వారా టూ వీలర్స్ ప్రమాదాలు తగ్గించేందుకు ఉంటుందని కేంద్ర ప్రభుత్వం భావిస్తుందన్నమాట. ఇక వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి ప్రతి టూ వీలర్స్కు ఏదైతే మనకు anti locking system anti locking system అంటే ఇక వీల్ చేరుకుంది కదా, ఇది యాంటీ లాకింగ్ సిస్టమ్ అనమాట. సో దీనివల్ల ధరలు అయితే పెరుగుతాయి. దాంతోపాటు రెండు హెల్మెట్లు అయితే ఇప్పుడు ఒకటి దాంట్లో రెండు అయితే ఇస్తారనమాట. దీనివల్ల ప్రమాదాలు నివారించవచ్చని కేంద్రం అయితే నిర్ణయం తీసుకున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి.